హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు మా ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నాడు. నన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా నన్ను మహారాణిలా చూసుకుంటున్నాడు. అందుకే నాకు ఈ ఆనందం. నా భర్త డ్యూటీ నుంచి తొందరగా ఇంటికి వస్తాడు. ఎన్నో కబుర్లు చెబుతూ నన్ను ఆనందపరుస్తాడు. అతని కోసం అతనికి ఇష్టమైన వంటకాలు చేసి అతనికి వడ్డిస్తుంటాను. జోక్స్ చెబుతూ మేమిద్దరం భోజనం ముగించి కొద్దిసేపటికి బెడ్ ఎక్కుతాము. బెడ్ మీద ఎన్నో సరసమైన మాటలు, కొంటె మాటలు, చిలిపి చేష్టలు చేస్తూ నన్ను సుఖసంతోషాల సాగరంలో ముంచెత్తుతాడు. అందుకే మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఇలాంటి భర్త దొరుకుతాడని నేను కలలో కూడా ఊహించలేదు. ఎక్కడో పల్లెటూర్లో పుట్టిన నన్ను 2 ఏళ్ల కిందట బతుకమ్మ పండుగ రోజు బతుకమ్మ ఆడుతుండగా చూశాడట. నన్ను నచ్చి మా వాళ్లతో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఈ మధ్య నేను కాస్త లావయ్యాను గాని ముందు సన్నగా ఉండేదాన్ని. ఎందుకనో మరి కాస్త లావు అవుతున్నానని మా ఆయన ఇలా డాన్స్ చేయమన్నాడు. అందుకే ఇలా డ్యాన్స్ చేస్తున్నాను. డాన్స్ చేయడం వల్ల సన్నబడతానని మా ఆయన అన్నాడు. అందుకని నాకు తోచిన విధంగా మ్యూజిక్ పెట్టుకుని డాన్స్ చేస్తున్నాను. డాన్స్ చేస్తే నిజంగానే సన్నబడతారా ఏమో చూద్దాం. ఒక 6 నెలలు ట్రై చేసి చూస్తాను. సన్నపడకపోతే ఇక్కడ డైట్ కంట్రోల్ చేయడమే. మా ఆయన కూడా అప్పుడప్పుడు నాతో కలిసి డాన్స్ చేస్తాడు. అతను సన్నగా స్మార్ట్గా ఉంటాడు. మా ఆయనకి నేనేం చేసినా కోపం రాదు, నన్ను తిట్టడు, కొట్టడు, నన్ను ముద్దుగా చూసుకుంటాడు. ఇలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం. ఏ భర్త అయినా ఊరికే భార్యను కొట్టడు కదా. తనకు నచ్చని పని చేస్తేనో, లేక తాను చెప్పినట్టు వినకుంటేనో, లేదా డబ్బులు వృధాగా ఖర్చు చేస్తుంటేనో, లేక సంసారాన్ని సరిగా చేయలేకపోతేనో తిడతారు, కొడతారు. కానీ భర్త చెప్పినట్టు వింటూ తన దారిలోకి తెచ్చుకోవడం భార్య యొక్క చాకచక్యం. ఒక విషయానికి స్పష్టంగా చెప్పాలంటే భార్య బానిసగా ఉంటూ భర్తను సేవకుడిగా చేసుకోవాలి. అదే భార్య తెలివి, నైపుణ్యం కూడా. భార్య మాట భర్త వినాలి, అలాగే భర్త మాట భార్య వినాలి. ఒకరినొకరు గౌరవించుకుంటూ, ప్రేమించుకుంటూ కలిసి పని చేసుకుంటే ఏ గొడవలు, ఏ అపార్థాలు ఉండవు. ఏమంటారు? అందుకే నేను మా ఆయన చెప్పినట్టే వింటాను, నేను చెప్పినట్టు మా ఆయన వింటాడు. ఇక మాకు గొడవల ప్రసక్తే లేదు, రాదు. అతను డ్యూటీకి వెళ్లే ముందు ముద్దు పెట్టి పంపిస్తాను. సంతోషంగా నవ్వుకుంటూ డ్యూటీకి వెళ్ళిపోతాడు. మళ్లీ నవ్వుకుంటూ డ్యూటీ ముగించుకుని వస్తాడు. అతను వచ్చాక నవ్వుతూ ఆహ్వానిస్తాను ఇంట్లోకి. ఒక్కొక్కసారి ఇలా డాన్స్ చేస్తున్నప్పుడు వస్తాడు. వచ్చి ఏం చేస్తాడో చూడండి మీరే. పెద్దలను ఒప్పించి ప్రేమ పెళ్లి చేసుకున్నాను. ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు మా ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నాడు.